ఈరోజు దేశంలో సంచలనంగా మారినటువంటి waqfboard మరియు Waqf అమెండ్మెంట్ యాక్ట్ గురించి తెలుసుకుందాం. అసలు Waqf అంటే ఏమిటి? ఇది ఎలా, ఎందుకు మొదలైంది? దీనివల్ల ఎవరు లాభపడుతున్నారు? ఇలాంటి విషయాలన్నీ క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది వకాఫ్ అనే అరబిక్ పదం నుంచి పుట్టింది. దానం లేదా ధార్మిక నిధి అనేది దీని అర్థం. ఒక వ్యక్తి కానీ ఒక సంస్థ కానీ తమ ఇష్టపూర్వకంగా తన ఆస్తిని అల్లా పేరున సమాజ శ్రేయస్సు కోసం వినియోగించడానికి చారిటీగా ఇవ్వవచ్చు. అలా ఇచ్చిన దానిని Waqf ప్రాపర్టీ అంటారు. ఈ Waqf ప్రాపర్టీని మసీదులకు, మదరసాలకు, శ్మశానాలకు, ఇంకా పేద ప్రజల సంక్షేమానికి వాడేవారు. ఈ Waqf ప్రాపర్టీని ఎప్పుడూ కూడా అమ్మడానికి వీలు లేదు. అలా ఎవరైతే తన ఆస్తిని దానమిస్తారో వారిని వాకిఫ్ అంటారు. ఈ Waqf ప్రాపర్టీలను మెయింటైన్ చేసే వ్యక్తిని ముతవల్లి అని పిలుస్తారు. ఈ విధంగా Waqf అన్నది మొదలైంది. అలా మొట్టమొదటి Waqf అనేది మదీనాలో మొదలైంది. అక్కడి నుండి ప్రపంచ దేశాలకు విస్తరించింది. మన భారతదేశంలో Waqf అన్నది ఎప్పుడు ఎలా ఎంటర్ అయింది అని చూసుకుంటే 12వ శతాబ్దంలో మహమ్మద్ గోరీ నుండి Waqf అన్నది భారతదేశంలో మొదలైంది. అలా అల్లావుద్దీన్ ఖిల్జీ, తుగ్లక్ మరియు ఔరంగజేబ్ వరకు Waqf అన్నది కొనసాగుతూ వచ్చింది. భారతీయుల మరియు హిందువుల ఆస్తులను దౌర్జన్యంగా లాక్కుని Waqf ప్రాపర్టీగా డిక్లేర్ చేయడం అప్పటి నుండే మొదలైంది. తరువాత 1757 నుండి 1947 వరకు బ్రిటిష్ సామ్రాజ్యం ఉంది. ఈ బ్రిటిష్ కాలంలో 1894వ సంవత్సరంలో నలుగురు జడ్జిలున్న ప్రీవీ కౌన్సిల్ ఏం చెప్పిందంటే, Waqf is the perpetuality of the worst and declaring Waqf is invalid. అంటే Waqf అన్నది చాలా దారుణమైనది, దీనిని మేము సమ్మతించడం లేదు అని తీర్మానించారు. అయితే ఈ తీర్మానాన్ని ఇంగ్లాండ్లో అమలు చేశారు, కానీ భారతదేశంలో అమలు జరపలేదు. అప్పుడే దాన్ని అమలు చేసుంటే భారతదేశంలో Waqf అనేదే ఉండేది కాదు. కానీ బ్రిటిష్ వాళ్ళు విభజించి పాలించడంలో నిష్ణాతులు కాబట్టి బ్రిటన్లో దాన్ని అమలు చేశారు, కానీ మన దగ్గర అమలు చేయకుండా ఆపారు. తరువాత 1913వ సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు Waqf అన్నది ఒక యాక్ట్గా చేసి లీగలైజ్ చేశారు. 1923లో ముసల్మాన్ Waqf యాక్ట్ అని ఇంకొక చట్టాన్ని తీసుకొచ్చారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా 1954లో Congress ప్రభుత్వం Waqf చట్టాన్ని తీసుకొచ్చింది. అప్పుడు సెంట్రల్ Waqf బోర్డు, స్టేట్ Waqf బోర్డుగా Waqf బోర్డుని విభజించారు. అప్పటి చట్టం ప్రకారం Waqf బోర్డులో నాన్ Muslim's కూడా సభ్యులుగా ఉండవచ్చు. ఇంకా ముతవల్లీలు, Waqf భూముల రిజిస్ట్రేషను, ఏవైనా డిస్ప్యూట్స్ వస్తే సివిల్ కోర్టులో దాన్ని అప్పీల్ చేసుకోవడం, ఇలాంటి చట్టాలను అప్పట్లో పొందుపరిచారు. కానీ ఈ చట్టాలను సరిగ్గా అమలు చేయలేదు. తరువాత 1984లో ఈ Waqf బోర్డులని బలోపేతం చేశారు. నేషనల్ Waqf కౌన్సిల్ అని ఒక జాతీయ స్థాయి కౌన్సిల్ని ఏర్పాటు చేశారు. 1995లో ఈ Waqf బోర్డులకి ఎక్కడా లేని అధికారాలను కట్టబెట్టారు. ఈ చట్టాన్ని చూస్తే సెంట్రల్ Waqf కౌన్సిల్ని కొనసాగిస్తూ దానికి సెంట్రల్ యూనియన్ మినిస్టర్ని చైర్మన్గా నియమించారు. Waqf ట్రిబ్యునల్స్ని తీసుకొచ్చారు. దీనివల్ల Waqf బాధితులకు సివిల్ కోర్టులకు వెళ్ళే అవకాశం లేకుండా చేశారు. ఇంకా ఈ బోర్డు మెంబర్స్ తప్పకుండా ముస్లిం వ్యక్తులే అయి ఉండాలి. అంతేకాకుండా ఒక పర్మనెంట్ ముస్లిం చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని నియమించేలా చేశారు. ఈ సివిల్ కోర్ట్స్ ఉన్న అధికారాలని యథాతథంగా Waqf ట్రిబ్యునల్స్కి అందజేశారు. ఇంకొక ప్రధానమైన విషయం ఏమిటంటే ఎవాక్యూ ప్రాపర్టీస్ అని ఉంటాయి. అంటే ఎవరైనా భారతదేశాన్ని వదిలి వెళ్ళింటారో వారి ఆస్తులను Waqf ప్రాపర్టీస్గా డిక్లేర్ చేసుకోవచ్చు. ఇది 1995లో జరిగిన సవరణలు. తరువాత 2013లో ఈ Congress ప్రభుత్వం ఉన్న ఫలంగా అనుకోని అధికారాలను ఈ Waqf బోర్డుకి చేర్చడం జరిగింది. ఈ సవరణలో ముఖ్యమైనవి ఇప్పుడు మాట్లాడుకుందాం. అందులో మొదటిది, Waqf చట్టం కింద చేసిన నిర్ణయమే ఫైనల్. మిగతా చట్టాలు ఏవి కూడా ఆ నిర్ణయాన్ని మార్చలేవు. రెండవది డీలిమిటేషన్ యాక్ట్. అంటే డీలిమిటేషన్ యాక్ట్ అనేది Waqf బోర్డుకి వర్తించదు. అంటే Waqf బోర్డు ఎప్పుడైనా సరే అది Waqf ప్రాపర్టీ అని క్లెయిమ్ చేసుకోవచ్చు. దానికి టైం లిమిట్ అంటూ ఏమి ఉండదు. ఇలా Congress పార్టీ యొక్క ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల Waqf బోర్డుల్లో అవినీతి పెరిగిపోయింది. దీని గురించి వికీపీడియాలో మనం చూస్తే, దాదాపు అన్ని రాష్ట్రాల్లో Waqf ఆస్తులు కబ్జాలు, ప్రభుత్వ అమ్మకాలలో వేలాది ఎకరాలు హరించుకుపోయాయి. Waqf ఆస్తులు అల్లా పేరిట పేద ముస్లింల జీవన స్థితిగతులు మెరుగుపరిచేందుకు, ధార్మిక కార్యక్రమాల నిర్వహణ కొరకు ఈ భూములపై వచ్చే ఆదాయం వాడాలి. కానీ Waqf ఆస్తుల మేనేజ్మెంట్ చూసుకునే కొందరు ముతవల్లీలు సైతం Waqf ఆస్తుల అక్రమ వ్యాపారానికి, కబ్జాలకు సహకరిస్తున్నారు. కోట్లాది రూపాయలు waqfboard భూముల కబ్జాదారుల కోరల్లో చిక్కిపోయి అన్యాక్రాంతమవుతున్నాయి అని మెన్షన్ చేశారు. అలాగే కంచె చేను మేసిన చందంగా ఆ సంస్థ ఆస్తులకు కాపలా ఉండాల్సిన కొందరు మసీదుల అధ్యక్షులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, మరికొంతమంది అధికారులు కలిసి ఈ దందాను కొనసాగిస్తూ అక్రమార్కులను ప్రోత్సహిస్తున్నారు. ఫలితంగా అమాయకపు ముస్లిం ప్రజలకు ఖననం చేసేందుకు స్థలం లేక, ప్రార్థన కోసం మసీదులు లేక, ఉన్న అరకొర మసీదుల్లోనే శ్మశానాలు ఏర్పాటు చేయడంతో దుర్వాసన వచ్చి రోగాల బారిన పడుతున్నారు. ఈద్గా భూములను ఆక్రమించి పాస్ పుస్తకాలు కూడా పొందుతున్నారు. ఈ అక్రమాలను అరికట్టి Waqf ఆస్తులను సద్వినియోగపరిచేందుకు దేవాదాయ శాఖలో మాదిరిగా Waqf కమిషనరేట్ ఏర్పాటు చేయాలి అని వికీపీడియాలో రాసుంది. ఇది ఈ Waqf బోర్డుల యొక్క చరిత్ర. ఇప్పుడు BJP అనగా ఎన్డీఏ ప్రభుత్వం ఈ చట్టాలకు సవరణలు ఎందుకు తీసుకొస్తుందో ఆ కారణాలు ఒకసారి చూద్దాం. అందులో మొదటిది, ముతవల్లీలు ఈ Waqf బోర్డులకు సంబంధించిన రికార్డులను సరిగ్గా మెయింటైన్ చేయడం లేదు. రెండు, waqfboard దగ్గర ఎటువంటి టైటిల్స్ లేకుండా సదరు భూమి Waqf ప్రాపర్టీ అని క్లెయిమ్ చేయడం. మూడు, sweeping powers to Waqf board. అంటే waqfboard వచ్చి అది మా ప్రాపర్టీ అంటే అది వాళ్ళదే. దీనివల్ల డిస్ప్యూట్లు ఎక్కువైపోతున్నాయి. నాలుగు, non applicability of limitation act. ఐదు, ఇంత Waqf ప్రాపర్టీ ఉంటే దాని నుంచి ఎటువంటి ఆదాయం లేదని చూపించడం. ఆరు, once a Waqf is always a Waqf అనే టైటిల్. ఏడు, Waqf బోర్డులకు ఎక్కడ లేని అధికారాలు ఇవ్వడం వల్ల వాటిని ప్రశ్నించే వాళ్ళు లేక ఇల్లీగల్ యాక్టివిటీస్ మరియు మిస్యూజ్ అనేది ఎక్కువైపోయింది. ఎనిమిది, జ్యుడిషియల్ ఇన్వాల్వ్మెంట్ లేకపోవడం. తొమ్మిది, waqfboard యొక్క సర్వే డిపార్ట్మెంట్. అంటే ముతవల్లీలు, సర్వేయర్లు కుమ్మక్కయ్యి భూముల సర్వే సరిగా చేయకుండా వక్ఫ్లోకి కలిపేసుకోవడం. ఇలాంటి అవకతవకలు చాలా ఉన్నాయి. వాటిలో ఇవి ముఖ్యమైనవిగా ఎన్డీఏ ప్రభుత్వం పరిగణించింది.
మిస్యూజ్ ఆఫ్ Waqf యాక్ట్ ఒకసారి చూద్దాం. 2015 నుండి ఢిల్లీ Waqf బోర్డుకి ఆప్ ప్రభుత్వం అక్రమంగా 101 కోట్ల రూపాయలను కట్టబెట్టింది. తమిళనాడులో ఒక ఊరు మొత్తాన్ని Waqf బోర్డు తన ప్రాపర్టీగా క్లెయిమ్ చేసింది. అందులో పురాతన దేవాలయం కూడా ఉంది. బేట్ ద్వారకలో ఉన్నటువంటి 2 ద్వీపాలను సైతం Waqf ప్రాపర్టీగా క్లెయిమ్ చేశారు. ఇప్పటి వరకు Waqf ట్రిబ్యునల్స్ దగ్గర దాదాపు 40,950 కేసులు పెండింగ్లో ఉన్నాయి. వాటిలో 9,942 కేసులు Muslim's వేసినవే. అలాగే బెంగళూరులోని ఈద్గా గ్రౌండ్, Waqf బోర్డు దగ్గర ఎటువంటి టైటిల్స్ లేకున్నా ఈ ఈద్గా గ్రౌండ్ తమ ప్రాపర్టీ అని క్లెయిమ్ చేస్తున్నారు. సూరత్లో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ Waqf బోర్డుది అని చెప్పేసి క్లెయిమ్ చేశారు. భారతదేశం మొత్తం మీద ఇప్పటి వరకు Waqf బోర్డుకి 8.7 lakhs immovable properties అంటే స్థిరాస్తులు ఉన్నాయి. అంటే 9,40,000 ఎకరాలు. దీని విలువ దాదాపు 1,90,000 కోట్లు. భారతదేశంలో ఉన్నంత Waqf ప్రాపర్టీ ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు, ఈవెన్ ఇస్లామిక్ దేశాల్లో కూడా. ఇండియన్ రైల్వేస్, డిఫెన్స్ తర్వాత అత్యధిక భూములు కలిగిన సంస్థ ఈ Waqf బోర్డు. అంతేకాక 16,730 చరాస్తులు కూడా కలిగి ఉంది. ఇటువంటి పరిస్థితులలో BJP ప్రభుత్వం ఈ Waqf యాక్ట్కి అమెండ్మెంట్ తీసుకురావాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అనుకున్నట్టుగానే BJP ప్రభుత్వం 2025న Waqf అమెండ్మెంట్ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. దేశంలోనే మూడవ అతిపెద్ద ఆస్తులు కలిగినటువంటి ఈ Waqf బోర్డ్ మరింత అవినీతిమయం కాకుండా పేద ప్రజలకు, సమాజానికి ఈ నిధులు ఉపయోగపడేలా BJP ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఈ Waqf భూములను, వాటిపై వచ్చే ఆదాయాన్ని నిరుపేద అమాయకపు ముస్లిం ప్రజలకు చేరకుండా కొందరు ముస్లిం మత పెద్దలు, ముతవల్లీలు మరియు Congress నాయకులు కుమ్మక్కై తమ స్వలాభాలకు వాడుకుంటున్నారు. పైగా అమాయకపు ముస్లిం ప్రజలను మతం పేరుతో రెచ్చగొట్టి ఈ Waqf అమెండ్మెంట్ యాక్ట్ని అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారు. ఏది ఏమైనప్పటికీ ప్రతిపక్షాల ఎత్తుగడలను BJP ప్రభుత్వం సమర్థవంతంగా తిప్పికొట్టింది. 2025 ఏప్రిల్ 3, 4 తేదీలలో లోక్సభ మరియు రాజ్యసభ రెండింటిలోనూ బిల్లు పాస్ అయి అమలులోకి వచ్చింది. ఈ బిల్లులోని ముఖ్యమైన విషయాలను ఒకసారి చూద్దాం. మొదటగా Waqf బోర్డు అనే పేరుని మార్చడం. 2, Waqf బోర్డ్స్లో స్త్రీలను భాగస్వాములుగా చేర్చడం. 3, Waqf ప్రాపర్టీని రెవెన్యూ సర్వే అధికారులచే సర్వే చేయించడం. 4, ఒక ప్రాపర్టీ Waqf ప్రాపర్టీగా డిక్లేర్ చేసే ముందు కలెక్టర్ ధృవీకరించాలి. 5, Waqf ప్రాపర్టీలను ఎప్పటికప్పుడు ఆడిట్ చేయడం. ఇంతవరకు Waqf ప్రాపర్టీస్ని ఆడిట్ చేయడం అనే అంశమే లేదు. అంటే ఒక ప్రాపర్టీని కబ్జా చేయాలనుకుంటే Waqf బోర్డుని అడ్డం పెట్టుకుని Waqf ప్రాపర్టీగా డిక్లేర్ చేసి తరువాత తమ స్వలాభాలకు వాడుకునేవారు. ఇప్పుడు ఇలాంటి అవినీతి చర్యలకు అడ్డుకట్ట వేయవచ్చు. దీనికి ఉదాహరణ అక్బరుద్దీన్ Owaisi. తెలంగాణలో హైడ్రా కూల్చివేతలు అందరికీ తెలిసిన విషయమే. ప్రముఖ యాక్టర్ నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ అనే స్థలాన్ని కబ్జా చేశారు అని హైడ్రా కూల్చివేసింది. కానీ Owaisi కి చెందిన ఒక యూనివర్సిటీ ఒక చెరువు మధ్యలో ఉన్నా కూడా దానిని హైడ్రా ఏమీ చేయలేకపోయింది. కారణం అది Waqf ప్రాపర్టీ కాబట్టి. 6, ఒక ఆస్తిని Waqf ప్రాపర్టీగా డిక్లేర్ చేసిన తర్వాత సదరు బాధితులు 90 రోజుల లోపు దానిని హైకోర్టులో అపీల్ చేసుకోవచ్చు. 7, Waqf బోర్డులను టెక్నాలజీతో సమన్వయం చేసి పారదర్శకంగా మరియు సమర్థవంతంగా నడిపి ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చడం. ఈ ఆదాయంతో పేద ప్రజల సంక్షేమానికి వినియోగించవచ్చు. ఇలాంటి విప్లవాత్మకమైన మార్పులతో Waqf అమెండ్మెంట్ యాక్ట్ని BJP ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే అడుగడుగునా అడ్డుపడుతున్న ప్రతిపక్షాల వాదనను Amitshah లోక్సభలో ఎలా తిప్పికొట్టారో ఒకసారి చూద్దాం.
तो दान है भाई, और दान अपनी संपत्ति का किया जा सकता है, किसी और की संपत्ति का नहीं किया जा सकता। गांव में कोई बेचारा अमेरिका गया है 4 महीने फरने के लिए, घूमने के लिए आता है तो के Waqf घोषित हो गया। कोई कारोबार करने के लिए दिल्ली आया, आता है तो के Waqf घोषित हो गया। अरे ऐसे नहीं होता भाई, कलेक्टर को पूछना पड़ेगा सरकारी संपत्ति है या नहीं है, इसकी जांच करनी चाहिए या नहीं करनी चाहिए। जनता पार्टी की मोदी सरकार का कि वोट बैंक के लिए हम कोई कानून नहीं लाए।
कानून न्याय के लिए होता है, कानून लोगों के कल्याण के लिए होता है। इन्होंने एक सदस्य ने कह दिया माइनॉरिटी इस कानून को स्वीकार नहीं करेगी। क्या धमकाना चाहते हो भाई? संसद का कानून है, सबको स्वीकार करना पड़ेगा। स्वीकार नहीं करेंगे मतलब क्या है? कैसे बोल सकते हैं कोई? हम कानून को स्वीकार नहीं करेंगे। ये कानून भारत सरकार का है, हर एक पर बंधन करता होगा और इसको स्वीकार करना पड़ेगा।
ఈ విధంగా BJP ప్రభుత్వం పేద ముస్లిం ప్రజలకు Waqf అమెండ్మెంట్ యాక్ట్ రూపంలో ఒక పెద్ద కానుకనిచ్చింది. ఈ వీడియో రూపంలో Waqf కి సంబంధించిన విషయాలు మీకు అందించామని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్. జై హింద్, భారత్ మాతాకి జై.